హలో అండి. హాయ్ అందరికీ. ఈరోజు మనం చిన్న కథ చెప్పుకుందాము. చాలా బాగుంటుంది అది. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. తర్వాత కామెంట్ చేయండి. ఏందంటే ఒక తల్లిదండ్రులు ఉన్నారు. వాళ్ళకి ఒక బాబు పుట్టిండు. ఆ బాబుకి ఒకటే చెయ్యి ఉంది. ఆ ఒక చెయ్యి ఉన్న బాబు పుట్టిండు. అయినా సరే ఆ తల్లిదండ్రులు ఆ పిల్లగాన్ని ఎక్కడ తక్కువ చేయకుండా, ఎక్కడ బాధ పెట్టకుండా, ఎక్కడ ఒక చెయ్యి ఉందన్న ఫీలింగ్ రాకుండా ఆ పిల్లగాన్ని చిన్నప్పటి కాంచి మంచిగా సాధిండ్రు అన్నమాట. సాధినాక బాబుకి ఒక 20 ఇయర్స్ అట్లా వచ్చినాయి. వచ్చిన తర్వాతకి ఇక బాబుకి 20 ఏళ్ళు వచ్చినాయి అంటే ఏదో ఒకటి చేయాలని ఉంటుంది కదా, ఏదో ఒక పనో, వర్కో, చదువో అట్లా ఆ పిల్లగాడు ఆలోచిస్తాడనమాట. అయితే వాళ్ళ డాడీకి ఒకరోజు ఆఫీస్లో లాస్ వచ్చిందనమాట. లాస్ వచ్చి ఇంటి దగ్గరకు వచ్చి కోపంగా, బాధగా, ప్రెషర్గా ఇక ఇంటికొచ్చి కూర్చున్నాడట. కూర్చున్నాక వాళ్ళ డాడీ బాధలో వాళ్ళ డాడీ ఉన్నాడు కోపంగా. ఆ అబ్బాయి వచ్చి, డాడీ డాడీ నాకు ఈ పని చేయాలని ఉంది, నేను ఈ పని చేయాలి డాడీ, నాకు అలా జాయిన్ చెయ్యు, నేను నేర్చుకుంటా అన్నాడట. అంటే ఆ పిల్లగాడు అడిగింది రెండు చేతులు ఉన్న వాళ్ళు చేయగలిగే పనే అది. అందుకోసమనే వాళ్ళ డాడీ కోపం వచ్చి, ఇప్పటికే కోపంలో ఉన్నాడు కదా, ఒరే బాబు నువ్వు పుట్టినప్పుడు కాంచి నాకు అన్ని కష్టాలేరా, నీ వల్లనే నాకు ఇంత ఇబ్బందులు, నీ వల్ల నేను నువ్వు పుట్టినప్పుడు కాంచి ఎప్పుడు సుఖపడలేదు, నువ్వు ఎప్పుడు లైఫ్లో సెటిల్ కాలేవురా, నీ బతుకు ఇంతే, ఇంకా నేను ఎంత కష్టపడినో ఇప్పుడు అంత ఇబ్బంది పడతానా, నువ్వు ఎప్పుడు సెటిల్ కాలేవు, ఎల్లురా, నీ ముఖం నాకు చూపెట్టకురా అసలు అన్నట్టుగా గట్టి గట్టిగా అరిసి ఆ పిల్లగాడిని గట్టిగా బయటకు వెళ్ళనంగానే ఇంకా ఆ బాధతోనే ఆ అబ్బాయి బయటకు వెళ్తా అంటే వాళ్ళ మమ్మీ ఉండి, బయటికి వెళ్ళకు నాన్న, డాడీ కోపంలో ఉన్నాడని వాళ్ళ మమ్మీ ఎంత ఏడ్చుకుంటూ బతిలాడినా కూడా వినలేదంట. ఇంకా బయటకు వెళ్ళిపోయిందంట. బయటకు వెళ్ళిపోయిన తర్వాతకి ఆ పిల్లగానికి ఉన్న కోరిక ఏంటంటే బాక్సింగ్ అంట. బాక్సింగ్ అంటే రెండు చేతులు ఉండాలి, బలంగా ఉండాలి కదా. బయట బాక్సింగ్ కోచింగ్లు ఎక్కడున్నాయి, సార్లు ఎక్కడున్నారు అంటూ వెతుక్కుంటూ ఒక ఇద్దరు ముగ్గురు బాక్సింగ్ కోచ్లను సార్లని అడిగిండట. సార్ సార్ నేను ఇట్లా వర్క్ చేస్తా, నాకు బాక్సింగ్ కావాలి, నాకు ట్రైనింగ్ ఇవ్వండి అంటే, ఒరే బాబు అది ఇద్దరు రెండు చేతులు ఉన్న వాళ్ళు చేయగలిగే పనిరా, నీకు ఒక చెయ్యి ఉంది, నువ్వేం చేయగలుగుతావు, ఎదుటి వాళ్ళు రెండు చేతులు కొడతా అంటే నువ్వు ఒక చేతితో ఎట్లా ఆపగలుగుతావురా, ప్రాణాలకి ప్రమాదం, నీ వల్ల కాదు కానీ నువ్వు బయటికి వెళ్ళిరా అనుకుంటే అట్లా ఇద్దరు ముగ్గురు సార్లు వెళ్ళగొట్టిండంట. వెళ్ళగొడితే ఇంకా ఇంకొకసారి లాస్ట్కు హోటల్లో పని ఫుడ్ ఉండాలి కదా, మరి తినాలి కదా, తినడానికి హోటల్లో అటో ఇటు పని చేసుకుంటూ అట్లా 2-3 సంవత్సరాలు అయిందంట. తర్వాతకి మళ్ళీ ఒక బాక్సింగ్ కోచ్ దగ్గరికి, సార్ దగ్గరికి వెళ్ళి, సారు నేను ఇట్లా బాక్సింగ్ నేర్చుకుంటా, నాకు ట్రైనింగ్ ఇప్పించండి అంటే ఆ సార్ కూడా సేమ్ టైం అట్టే అన్నాడంట. ఒరే బాబు నీకు ఒక చెయ్యి ఉందిరా, నీ వల్ల కాదు అది అంటే, ప్లీజ్ ప్లీజ్ సార్ నేను ఎట్లయినా నేర్చుకుంటా, నన్ను మీ ఇది ఒక్క ఛాన్స్ ఇవ్వండి సార్ అని బాగా బతిమలాడిండంట, రిక్వెస్ట్ చేసిండంట. అట్లా సర్లేరా మరి నేర్చుకుందిరా బాబు నేర్చుకుందిరా అని ఇంకా నేర్పిస్తానంట. 6 నెలలు నేర్పించిండంట. 6 నెలల కాంచి ఒకటే నేర్పిస్తానంట. 6 నెలల కాంచి ఒకటే నేర్పిస్తానంట ఇది చేయమని.
మిగతా తన తోటి పిల్లలకేమో రోజొకటి, రోజొకటి, రోజొకటి కొత్త కొత్తగా, రోజొకటి కొత్త కొత్తగా నేర్పిస్తానంట. ఒకరోజు ఈ చేయలేని అబ్బాయికి అనుమానం వచ్చిందంట. తోటి పిల్లగాడిని అడిగిండంట, నాకెందుకు సారు రోజు ఇది ఒకటే నేర్పుతాండు, మీకేమో రోజొకటి రోజొకటి కొత్తగా నేర్పుతాండు అని అడిగిండంట. అడిగితే ఆ తోటి నేర్చుకునే పిల్లగాడు ఏమన్నాడంటంటే, ఒరే బాబు, నీకు ఒక చెయ్యి ఉంది కదా, నిన్ను పో అని అనలేక నిన్ను బాధ పెట్టలేక సారు నిన్ను వాడుకుంటాండు అదో ఇదో చేయటానికి, అంతే తప్పితే నువ్వేదో సాధిస్తావని కాదురా, అందుకే నీకు 6 నెలల కాంచి సార్ నిన్ను వాడుకుంటాండు అని అన్నాడంట. అంటే నెక్స్ట్ పొద్దున్నే మళ్ళీ సార్ వస్తాడు కదా వీళ్ళందరికీ ట్రైనింగ్ ఇవ్వడానికి. వస్తే, సార్ సార్ ఎందుకు మరి మీరు నన్ను అప్పుడే వెళ్ళిపోవంటే నేను వెళ్ళిపోయేవాడిని కదా, నన్ను 6 నెలల కాంచి మీరు ఎందుకు వాడుకుంటారు, నన్ను ఎందుకు ఇబ్బంది పెడతారు అని అడిగిండంట చేయలేని పిల్లగాడు. అడిగితే ఆ సార్ ఏమన్నాడటంటే, ఒరే బాబు, నిన్ను అప్పుడే నిన్ను వెళ్ళిపోమంటే నువ్వు ఏడ్చుకుంటూ కూర్చుంటావు కదరా, అందుకోసమని నీకు నేను 6 నెలల కాంచి ఇదే నేర్పుతానా, రేపు బాక్సింగ్ పోటీ ఉంది, అలా పార్టిసిపేట్ చేస్తావా మరి, అలా చాలా కష్టం ఉంటుంది, 10 మందిని ఓడదీసి ఒక్కడు గెలుస్తాడు, ఆ ఒక్కడు గెలిచినతోని నువ్వు ఆడాలి మరి ఆట, అలా ప్రాణానికి కూడా ప్రమాదం ఉంటుంది, అలా ప్రాణాలు కూడా పోయే సమస్య వస్తుంది ఒక్కొక్కసారి అని చెప్పిండంట సారు. చెప్తే, సరే సారు, నేను ఎట్లాగో వాడితో పార్టిసిపేట్ చేస్తా, నేను గెలుస్తా, ప్రాణాలు పోయినా పర్వాలేదు సార్, నేను ఆడతా, ఖచ్చితంగా రేపు ఆడతా అన్నాడంట. సరేలే అని ఇంకా తెల్లారిన తర్వాతకి అలా పార్టిసిపేట్ చేసేటప్పుడు ఆ 10 మందిని ఓడదీసిండంట ఒక బాక్సింగ్ తను. ఇంకా ఇప్పుడు ఈయన ఆడాలి కదా, చేయలేని ఆయన ఆడుతాడంట. ఆడుతంటే ఒక చేయలేని వైపే బాగా నొప్పి వచ్చేటంతగా కొట్టిండంట ఎదుటున్న మనిషి. వీనికి ఒక చెయ్యి ఉంది కదా, కింద పడ్డాడంట నొప్పితోని, ఇంకా చచ్చిపోయినట్టు యాక్టింగ్ చేసిండట. చేసి లాస్ట్కి ఒకటేసారి లేచి ఒకటే గుద్దు గుద్దిండట. ఒక గుద్దు గుద్దంగానే ఇంతసేపు ఆడి 10 మందిని ఓడదీసిన అతను అడ్డం పడిపోయిండంట ఈయన ఒక్కటే గుద్దు గుద్దేసరికనే. ఎందుకంటే ఈయన 6 నెలల కంచి నేర్చుకున్నది అదొక్కటే కదా. అయితే అప్పుడు కింద పడిపోగానే ఇప్పుడు ఈ ఒక చెయ్యి ఉన్న ఆయన గెలిచిండు కదా. ఇంకా అప్పుడు సార్ వచ్చి అన్నాడంట, ఒరే బాబు, నీకు నీ వల్ల ఇది ఒక్క పని అవుతుందని నేను 6 నెలల కంచి ఇది ఒక్కటే నేర్పినరా, ఈ ఒక్కదాని వల్లనే నువ్వు గెలుస్తావని నాకు నమ్మకం ఉంది, అందుకోసం నీకు ఈ ఒక్కదాన్ని నేర్పిన నేను. మనకి 100 పనులు తెలుస్తాయి, 10 పనులు తెలుస్తాయి, 1,00,000 పనులు తెలుస్తాయి, అన్నీ తెలుస్తాయి మనకు. కానీ 100 పనులు తెలిసినప్పుడు 100 చేసుకుంటుంటే మనం దేంట్లో సక్సెస్ కాము. మనం ఏదైనా ఒక్కటే పని ఎన్నుకోవాలి, అది చిన్నదైనా పెద్దదైనా అది ఎలాంటి పనైనా సరే మనం ఒక్కటే పని ఎన్నుకొని మనం ఆ ఒక్క పనిని సక్సెస్ఫుల్గా చేసుకోవాలి. ఆ ఒక్క పనే మనం గట్టిగా నేర్చుకొని ఆ ఒక్క పని చేసుకుంటూ పోతేనే మనం సక్సెస్ అవుతాం తప్పితే మనకు 100 పనులు తెలుసు మనం 100 చేస్తే సక్సెస్ కాము. మన లైఫ్ ఎప్పుడు అక్కడనే ఆగిపోద్ది. మనం ఏదో ఒకటే ఎన్నుకోవాలి, అది చిన్నదా పెద్దదా కాదు. మనం ఎన్నుకున్న పని చిన్నదైనా సరే దాన్ని పట్టు పట్టు నేర్చుకోవాలి, పట్టు పట్టు చేయాలి. అది ఎలాంటి పనైనా సరే, వ్యవసాయం అయినా సరే, టీ షాప్ అయినా సరే, పాన్ షాప్ అయినా సరే, ఏదైనా సరే అని చెప్పిండంట. అవునా కాదా? ఒక్క పని ఖచ్చితంగా చేయాలి మనం ఏదైనా.